హాయ్ అండి, ఈరోజైతే మా లంచ్ రెసిపీ వచ్చి ముల్లంగి సాంబార్ అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా సరేనండి, ఒక్క ముల్లంగితోని ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి సాంబార్ అయితే చేసుకోవచ్చండి. ముందుగా మనం కందిపప్పును తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టుకొని ఉడకపెట్టుకుందామండి. ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఒక రెండంటే రెండే ముల్లంగి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ ముల్లంగికి మనము పైన పీల్ తీసుకుందాము. ఇప్పుడు వాటిని మనము రౌండ్గా కట్ చేసుకుందామండి. రౌండ్గా కట్ చేసుకొని నీళ్ళు పోసుకొని కాసేపు ఉడకపెట్టుకుందాం. ఒక 50% ఉడికేంత వరకు ఉడికించుకుందామండి. ఇలా ఉడకడం వల్ల నీకు ముల్లంగి సాంబార్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక 3 టమోటాలు, 2 చిన్న ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి అండి తరుక్కుందాము. ఈ లోపల అయితే ముల్లంగి అయితే ఉడికిపోయిందండి. చూడండి, అలా మనకు తుంచినప్పుడు అలా తునిగిపోవాలి. మరీ మెత్తగా ఉడకబెట్టబాకండి, కొంచెం లైట్గా ఉడికితే సరిపోతుంది. ఒక 50% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం అన్నిటి నీట్గా తరుక్కొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే చింతపండు అండి, కొంచెం అంటే కొంచెం చింతపండు తీసుకున్నాను నేను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాము. ఇప్పుడైతే మనం కడాయిలో ఆయిల్ వేసుకుందాము. ఒక 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు అవి చిటపట అనిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దాము. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు వేద్దాము. వేసి బాగా మెత్తబడేంత వరకు వేపుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్ ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత టమోటా ముక్కలు వేసుకుందాము. టమోటాలు కూడా బాగా మెత్తబడాలండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. మూత పెట్టేసేసి టమోటాలు బాగా గుజ్జులాగా మెత్తబడేంత వరకు బాగా ఉడికిద్దాము. మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటా ఉందాము. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చేసాయి టమోటాలు. ఇప్పుడు మనం చింతపండు పులుసేసి పోసేద్దాము. చింతపండుని బాగా పిండుకొని ఆ రసం తీసుకుందాము. ఆ పిప్పి పడేద్దాము. ఇప్పుడైతే రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ అయితే పసుపు పొడి వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వచ్చి కారపొడి వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఒక 2 పొంగులు వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ బాగా ఉడికిద్దామండి. ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు మనమైతే ముల్లంగి వేసుకుందాము. ఉడికించుకున్న ముల్లంగిని వేసుకున్నాము. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకొని ఇంకో 5 మినిట్స్ ముల్లంగికి ఉప్పు పసుపు అన్నీ పట్టేటట్టు, చింతపండు పులుసు అన్నీ పట్టేటట్టు ఉడికించుకుందాము మూత పెట్టుకొని. ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చేసింది, బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం పప్పు తీసుకుందామండి. పప్పు వేసుకుందాము.
పప్పుని ఏమి ఎన్నిచ్చాల్సిన అవసరం లేదండి. ఉరికి గెంటితో అలా స్మాష్ చేసేసేయండి. బాగా మెత్తగా మెదిగిపోయింది పప్పు కూడాను. ఇప్పుడు ఈ పప్పు ఎత్తి మనం కూరలో పోసేసుకోవడమేను. ఇప్పుడు బాగా గెంటితో కలుపుకోండి. అంతేనండి. ఇంకో 5 మినిట్స్ ఉడికిచ్చేసుకుందాము. ఇప్పుడైతే ఒక అర టీ స్పూన్ వచ్చి నేను సాంబార్ పొడి వేస్తున్నానండి. ముల్లంగి సాంబారు ఒక్కసారి టేస్ట్ చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసేమేనండి. ఎంతో ఈజీగా అయిపోతుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకు కూరగాయ ముక్కలు ఏమీ లేనప్పుడు ఇలా ఒక్క ముల్లంగినే తెచ్చుకొని సాంబార్ చేసుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇది మా అత్తగారు నాకు నేర్పించిన రెసిపీ అండి.
మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching.